హలో అండి, welcome back to Lakshmi garments and novelties. First time చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఫస్ట్ ఫస్ట్ మీరే చూసే అవకాశం ఉంటుంది. Thank you అండి.
హలో అండి, welcome back to Lakshmi garments and novelties. Last time video మీరు చూసారు కదా, పట్టు సారీ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మీరు ఒకసారి త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అది. మీకు కొత్త వాళ్ళైతే కనుక ప్రీవియస్ ఛానల్కి వెళ్ళండి. కంచి పట్టు సారీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కంటే అసలు ఎవరు నమ్మరు అనమాట. అంత సూపర్ డూపర్ సారీ అది, టిష్యూ సారీ అనమాట అది కూడాని. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని మాత్రమే ఉన్నాయి, త్వరగా పెట్టేసుకోండి. ఓకే, ఇదిగోండి, Instagram లో ట్రెండింగ్ అవుతున్న సారీ అండి ఇది, మీరు చూసే ఉంటారు. చాలా సూపర్ సారీ. కింద అంచు వచ్చి ఇలాగా బిగ్ బార్డర్ వచ్చింది, జరీ అంచు అయితే వచ్చిందండి. పైన ఇలా జరీ అంచు అనమాట. ఇదంతా కూడా సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా అంటే చాలా బాగుంది, కంఫర్ట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి చూడండి చూపిస్తాను. పళ్ళు వచ్చి ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇంకో ఇలా ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి కింద కింద బార్డర్ ఇలానే వస్తుంది, కనిపిస్తుంది కదా మీకు. ప్లెయిన్ వచ్చి బ్లో బార్డర్ వస్తుంది. అసలు ఎంత రిచ్ లుక్ ఉంటుందంటే కనుక ఒక నైన్ హండ్రెడ్ శారీ అన్నా సరే నమ్ముతారు, అంత మంచి రిచ్ లుక్ అయితే ఉంది. ఎందుకంటే బ్లూ బ్లూ వచ్చి ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చింది, కింద పింక్ ఇచ్చారు కదా, అసలు అదిరిపోయిందండి కాంబినేషన్ అయితే, ఎవరికన్నా కానీ బాగా నచ్చుతుంది అనమాట. నేను ఇచ్చే price five fifty rupees only, five fifty rupees. చాలా అంటే చాలా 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 తక్కువ ప్రైస్ ఇది. ఎవరికన్నా కావాలి అంటే వెంటనే పెట్టేసుకోండి. హైలైట్ ఈ అంచు అనమాట, జెరీ అంచు ఇచ్చాడు కదా, చాలా అంటే చాలా బాగుంది ఇది. దీనికి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టేసుకోవచ్చు అనమాట. దీని బ్లౌజ్ హైలైట్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ పింక్ ప్లెయిన్ పింక్ ఇచ్చి ఇది ఇచ్చారు కాబట్టి మీరు మోడల్ మంచి మంచిగా పెట్టి కుట్టించుకోవచ్చు. ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుంటుందండి, రిచ్ లుక్ అయితే వస్తుంది. మీరు ఎవ్వరూ మిస్ చేసుకోకండి, దయచేసి మిస్ చేసుకోవద్దు. మన కస్టమర్స్ అయితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. మన క్వాలిటీ రేటు తెలుసు కదా, అసలు నీకు ఫైవ్ ఫిఫ్టీ అంటే మీకు ఎక్కడా దొరకదండి. ఇది నేను చాలా షాప్స్లో చూసాను, బయట బయట అలా బొమ్మలు కడతారు కదా, చాలా షాప్స్లో చూసాను నేను, షోరూమ్స్లో చూసాను. ఇది అన్నిటికీ కట్టుంచారండి. నైన్ నైంటీ నైన్ లేకపోతే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అలా రాసున్నాయి. నేను ప్రతి దాంట్లోనైతే చూశాను. చూసి నాకు అనిపించింది అనమాట, ఎంత మంచి ప్రైస్కి నేను ఇస్తున్నాను, మన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోరు అని అనుకుంటున్నాను. ఎవరు మిస్ చేసుకో మిస్ చేసుకోకండి ఈసారి. ఇది ఒకటే ఉందనుకుంటున్నారా? చాలా తెచ్చాను, బల్క్ తెచ్చాను చూడండి.
చాలా సేమ్ ప్యాటర్న్ అనమాట. చాలా తెచ్చాను, ఇవన్నీ బల్క్ బల్క్ ఉన్నాయి మన దగ్గర. కాకపోతే ఇదే మోడల్, ఇదే సేమ్ ఇవే చాలా అయితే స్టాక్ ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కాకపోతే త్వరగా పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే, లేట్ చేశారంటే అయిపోతూ ఉంటాయి. ఆల్రెడీ పట్టు సారీస్ లాస్ట్ నేను వీడియో పెట్టాను కదా, పట్టు సారీస్ అసలు నేను ఎలా పెట్టగానే ఒక గంటలోనే సగం అయిపోయినాయండి. ఇంకా కొన్ని మాత్రమే మిగిలినాయి, అవి కూడా కొంచెం కొంచెం అయిపోతున్నాయి అనమాట. త్వరగా పెట్టేసుకోండి, ఇంకొన్నే ఉన్నాయి. అవి మీరు ఒకసారి నాకు పైన నెంబర్ ఇస్తున్నాను కదా, దానికి వాట్సాప్ చేస్తే కనుక అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. త్వరగా అయితే దయచేసి పెట్టుకోండి, ఆ రేటుకి మీకు ఎక్కడా రాదు. ఓకే, ఈ రేటుకి కూడా ఇది ఎక్కడా రాదండి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ఈ వీడియో చాలా బాగుందని మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా పది మందికి షేర్ చేసే అవకాశం ఉంటుంది. Thank you అండి. Keep watching my channel. మీ లక్ష్మి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.